వరంగల్ జిల్లాలో విచ్చలవిడిగా అక్రమంగా అధిక ఫీజులు దోపిడీ చేస్తున్న డైమండ్ పబ్లిక్ స్కూల్ని మూసివేయాలని, అదేవిధంగా శ్రీ విద్వాన్ శ్రీ సాయి జూనియర్ కాలేజీలను గుర్తింపును రద్దు చేయాలని డిపిఎస్ స్కూల్లో ఆందోళన చేస్తున్న ఏబిఎస్ఎఫ్. ఈ కార్యక్రమంలో ఏబిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు మందా నరేష్, ఏబిఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శులు బొట్ల నరేష్, ఏబిఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు Radha Suresh, A B S F K U incharge Maccha Pawan Kalyan, A B S F K U అధ్యక్షులు దూడపాక నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థి తల్లిదండ్రులకు అనేక ఇబ్బందులు గురి చేయడం చాలా బాధాకరం, సిగ్గుచేటు అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఇక్కడ మేము మొన్న సార్ మన స్కూల్లో మరియు ఎక్కువ స్థాయిలో మీరు ఫీజులు వసూలు చేస్తున్నారని చెప్తే మేము ఎక్కువ వసూలు చేయట్లేదు, అయితే మీకేం చెప్పాలని చెప్పి మాతో మాట్లాడడం జరిగింది. మమ్మల్ని ఎవరేం చేయలేరు, స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, స్థానిక విద్యాశాఖ అధికారులు కూడా మాకు కూడా ఎవరేం చేయలేరు, మా వెనుకాల బాగా బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ ఉందని చెప్పి మాట్లాడడం సరైనది కాదని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈ జిల్లాలో ఎంతోమంది ప్రైవేటు యాజమాన్యాలు నడిపిస్తూ ప్రైవేటు విద్యాసంస్థలు నడిపిస్తూ ఉన్నారు, కానీ ఏ రోజు కూడా ఎవరు కూడా ఇష్టరాజ్యంగా మాట్లాడిన సందర్భాలు లేవు. ఇక్కడ మైపాల్ రెడ్డి అనే ఒక వ్యక్తి, ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఇష్టరాజ్యంగా దళిత బహుజన విద్యార్థి సంఘ నాయకుల పైన మాట్లాడడం చాలా సిగ్గుచేటు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఈయన పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి ఈయన జైలు పంపాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే నిత్యం విద్యారంగ సమస్యలపైన విద్యార్థుల పక్షాన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మరి పేద అగ్రవర్ణ ప్రజల కోసం విద్యార్థుల కోసం నిరంతరం పోరా పోరాడుతున్న విద్యార్థి నాయకులపైన అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా సిగ్గుచేటు సిగ్గుచేటుగా భావిస్తున్నా అని చెప్పి సందర్భంగా తెలుస్తున్నా. అదేవిధంగా విద్వాన్ కాలేజ్ పైన మరియు శ్రీసాయి కాలేజ్ పైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే అక్కడ కూడా వీళ్ళే వీళ్ళకు వీళ్ళకి సంబంధించిన కాలేజీలు విద్యా సంస్థలు కాబట్టి అక్కడ కూడా విద్యాశాఖ అధికారులు స్పందించి వాటిని మూసేయాలని చెప్పి సందర్భంగా తెలుస్తున్నా. డైమండ్ పబ్లిక్ స్కూల్ను వెంటనే మూసివేసి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నా. వేల రూపాయలు వసూలు చేస్తూ ఇష్టరాజ్యాంగ కనీస వసతులు లేకుండా విద్య విద్యను ఏది delhi డైమండ్ స్కూల్ నడిపిస్తున్నటువంటి మైపాల్ రెడ్డి పైన చర్యలు తీసుకొని చట్టపరంగా న్యాయం చేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నా. లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున జిల్లాలో ఆందోళన కార్యక్రమం చేపడతామని తెలియజేస్తూ.